హలో అండి, ఈరోజు మనం తెలుసుకోబోయే product Episoft Glenmark AC moisturiser with sunscreen. ఇది అమెజాన్లో 3200 మంది పైగా కొని 4.3 రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా 4K orders ఉన్నాయి. ఫ్లిప్కార్ట్లో 2800 మంది పైగా కొని 4.3 రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా 1.9K orders ఉన్నాయి.
అమెజాన్
అమెజాన్ బెస్ట్ సెల్లర్ ర్యాంకింగ్లో సన్ స్క్రీన్స్లో ఇది 15th ప్లేస్లో ఉంది. మేల్ ఫీమేల్ ఎవరైనా వాడచ్చు. ఆల్ స్కిన్ టైప్ వాళ్ళకి సూట్ అవుతుంది. ముఖ్యంగా ఆయిలీ కాంబినేషన్ స్కిన్ వాళ్ళకి చాలా యూస్ఫుల్.
ఫుల్
అంతేకాకుండా యాక్నే ప్రోన్ స్కిన్ వాళ్ళకు కూడా సూట్ అయ్యే విధంగా తయారు చేయబడింది.
the
Non comedogenic, no white cast, non greasy, light weight ఫార్ములాతో తయారు చేయబడింది.
S
SPF 30+ ఉంది. బ్రాడ్ స్పెక్ట్రమ్ ప్రొటెక్షన్ అంటే UVA and UVB rays నుంచి స్కిన్ ని ప్రొటెక్ట్ చేస్తుంది.
the
water resistant కూడా ఉంది. ఈ ప్రోడక్ట్ లో యాంటీ హైపర్ పిగ్మెంటేషన్ ప్రాపర్టీస్ ఉంది. ఇది పిగ్మెంటేషన్ ని రెడ్యూస్ చేయడంతో పాటు స్కిన్ నల్లగా కావడానికి కారణమయ్యే మెలనిన్ క్రియేషన్ ని అడ్డుకుంటుంది. స్కిన్ టోన్ ని ఈవెన్ గా చేసి రేడియంట్ గ్లోని ఇస్తుంది.
ఉంది
Episoft moisturiser with micro encapsulated sunscreen pores ని బ్లాక్ కాకుండా చేస్తుంది. మాయిశ్చర్ బ్యారియర్ ని రిపేర్ చేస్తుంది.
ఉంది
యాక్నే ఫ్రీ స్కిన్ ని ఇస్తుంది. 24 అవర్స్ పాటు మాయిశ్చరైజేషన్, 8 అవర్స్ పాటు సన్ ప్రొటెక్షన్ ని ఇస్తుంది. ఇక ఇందులో ఇంగ్రీడియంట్స్ విషయానికి వస్తే డి ప్యాంథెనాల్ ఉంది.
ఉంది
ఇది మన స్కిన్ లో న్యాచురల్ మాయిశ్చర్ ని రిటైన్ చేసి ఉంచుతుంది. క్యాప్రిక్ ట్రైగ్లిజరైడ్స్ మన స్కిన్ న్యాచురల్ బ్యారియర్ ని రిపేర్ చేస్తుంది, నరిష్ చేస్తుంది. గ్లిజరిన్ స్కిన్ హైడ్రేషన్ ని ఇంక్రీజ్ చేస్తుంది, డ్రైనెస్ నుంచి రిలీఫ్ ని ఇస్తుంది. ఎక్స్ట్రీమ్ డ్రైనెస్ ప్రాబ్లమ్ ని 8 డేస్ లోనే రెడ్యూస్ చేస్తుంది. 5 times better absorption తో ఇన్స్టెంట్ హైడ్రేషన్ ఇస్తుంది.
the
విజిబుల్ గా డివి స్కిన్ ని ఫస్ట్ యూజ్ తోనే ఇస్తుంది. ఈ మాయిశ్చరైజర్ సన్ స్క్రీన్ అడల్ట్స్ కూడా వాడచ్చు. ఇక ఈ ప్రోడక్ట్ సంబంధించి రేటింగ్ విషయానికి వస్తే 5 star 62%, 4 star 22%, 2 star 2%, 1 star 4%గా ఉంది.
ఉంది
పాజిటివ్ రివ్యూస్ 235 మంది రాసుంటే నెగిటివ్ రివ్యూస్ 101 మంది రాశారు. నెగిటివ్ రివ్యూస్లో ముఖ్యంగా అమెజాన్కి సంబంధించిన ప్యాకేజింగ్ ఇష్యూస్ చెప్తూ 23 మంది, rashes, breakouts, burning sensation, irritation, pimples, pores increase అయిందని 8 మంది రాశారు. Not good, not worth, waste of money, worst product, does not work ఇలాంటి రీజన్స్ తో దాదాపు 10 మంది రాశారు.
సారు ఇలాంటి
ఆయిలీగా అనిపించిందని ముగ్గురు, not for acne prone skin అని ఇద్దరు, not for sensitive skin అని ఇద్దరు. ఇక 1 1 రీజన్ రాసిన వాటిని నేను మెన్షన్ చేయటం లేదు. పాజిటివ్ రివ్యూస్ లో ముఖ్యమైనవంటే works great, next level product, hidden gem, recommended by dermatologist, skin brightening sunscreen అని రాశారు. ఈ ప్రోడక్ట్ అమెజాన్ లో కంటే తక్కువగా ఫ్లిప్కార్ట్ లో 75 గ్రామ్స్ 454తో మనకి అందుబాటులో ఉంది.
సారు.
మీరు కావాలంటే ట్రై చేయొచ్చు. ఈ వీడియో నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.